వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలంలోని 16 చింతల తండా గ్రామంలో వారం రోజుల క్రితం ప్రేమోన్మాది చేతిలో దారుణ హత్యకు గురైన గిరిజన కుటుంబాన్ని ఆదుకునేందుకు BRS party working president KTR ముందుకు వచ్చారు. నాగరాజు చేసిన దాడిలో తల్లిదండ్రులు ఇద్దరు శ్రీనివాస్, సుగుణ చనిపోవడంతో పిల్లలిద్దరూ దీపిక, మదన్ అనాథలయ్యారు. దాడి ఘటనలో ఇద్దరు పిల్లలు కూడా తీవ్రంగా గాయపడి చికిత్స అనంతరం కోలుకున్నారు.
చనిపోయిన దంపతులు ఇద్దరు పిల్లలను టీఆర్ఎస్ పార్టీ నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఈరోజు కేటీఆర్ వద్దకు తీసుకువచ్చారు. పిల్లలిద్దరూ చూసిన కేటీఆర్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వారి ఆరోగ్యం గురించి వాకబు చేసి ధైర్యంగా ఉండాలని, మేము మీకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అదేవిధంగా దీపికా, మదన్ల చదువు బాధితులు కూడా తానే స్వయంగా చూసుకుంటారని కేటీఆర్ హామీ ఇచ్చారు.
మీ ఊరోడేనా? అంటే ఏంది ఒకటే కాలేజా మీరు ఏంటిది?
లేదు సార్, నన్ను ఊరికి రాకపోవడం వల్ల చంపేవాడు సార్. ఇంట్లో ఎవరికైనా చెప్తా అంటే మీ అమ్మ వాళ్ళని అందరినీ చంపేస్తా అనేసి, నా ఇంటర్ పూర్తయిన తర్వాత డిగ్రీ హాలిడేస్కి ఇంటికి వస్తే అలా నా వెంటపడి నేను డిగ్రీ
అమ్మ కూర్చోమ్మ. వ్యవసాయం చేసేదా?
చేస్తాను సార్.
మొన్న సుదర్శన చెప్తే నిజంగా నాకే వినంగానే కళ్ళ నీళ్ళు వచ్చినాయి, అంత దారుణంగా. నేనేమంటున్నా, సరే అమ్మా నాన్న ఇద్దరిని అటాక్ చేసిండు వాడు ఒకటేసారి.
ఫస్ట్ ఈ పిల్లని వేయడానికి వచ్చింది సార్, వాళ్ళు అడ్డం వచ్చేసరికి
ఫస్ట్
మీరు ఇట్లా చేయి అడ్డం పెడితే మీకు ఇక్కడ తగిలిందంటే ఈ చేయి పెడితే ఇక్కడ తగిలింది,
రెండు చేతులు
మేడం కింద నుంచి కాలు మీద.
ఇక్కడ కూడా పడ్డది
ఇక్కడ కూడా తగిలిందా?
మెడ కూడా
కొడవల
ఈ
వేట గొడవ,
చాక
కొడవలు వేట కొడవలు
వేట గొడవ.
ఈ పక్కూరోడా? ఇప్పుడు అమ్మ నాన్న ఇద్దరు మొన్న
మర్డర్ ఇద్దరు చనిపోయారు.
ఇద్దరు ఒకసారి చనిపోయారు.
ఇద్దరు చనిపోయారా?